అందరికి నేను ఒక మెసేజ్ పాస్ చేశాను కదా, ఈ సినిమా హీరోయిన్లు ఎందుకు భార్య పిల్లలు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకొని లైఫ్ లో ఆగం చేసుకుంటారు, వీళ్ళు పెళ్లి కాని వాళ్ళు దొరకరా అని నేను ఒక మెసేజ్ చేశాను. దానికి ఒక అన్నకు రేషం వచ్చి మీకు ఆ టైం వస్తే మీకు తెలుస్తుందండి అంటే, అన్న నాకు ఏనాడో వచ్చిందన్న, 32 ఏళ్ల క్రితమే, నేను 23 ఏళ్ల పిల్లనప్పుడు నాకు హస్బెండ్ యాక్సిడెంట్ లో చనిపోయిండు, నా ఇద్దరు పిల్లలను పట్టుకొని నా అత్తమామతో ఉన్నా, నేను సింగిల్ పేరెంట్ గా నా ఇద్దరు పిల్లల్ని సొసైటీలో గర్వంగా నిలబెట్టిందన్న. నీకు చాలా రేషం వచ్చింది. ఇప్పుడు శ్రీదేవి ఉన్నది, మాట చెప్తున్నాం, ఎంత పెద్ద లెజెండరీ హీరోయిన్, ఎన్ని కోట్లు సంపాదించింది ఆమె. దొరకన్నట్టుగా గగ బోని కపూర్ని పెళ్లి చేసుకుంటే శ్రీదేవి ప్రెగ్నెన్సీ కాగానే బోని కపూర్ మొదటి భార్య శ్రీదేవి కడుపు మీద తన్నిందని మనం చదివినాం, మనం చూసినామా. గాని ఇప్పుడు సావిత్రమ్మ ఉన్నది, పెళ్ళైనోని పెళ్లి చేసుకునే కదా అమ్మ కూడా ఇంత ఆగమైపోయింది. ఇట్లా చాలా మంది ఉన్నాయి ఈ చరిత్రలు ఇట్లా. అదే జమున గారిని చూడండి, వాణిశ్రీ గారిని చూడండి, బి సరోజ గారిని చూడండి, వీళ్ళందరినీ చూడండి, కేఆర్ విజయ వీళ్ళందరినీ, వాళ్ళు ఎంత మంచిగా పెళ్లి కాని పెళ్లి చేసుకుని లైఫ్ ని ఎంత బాగా లీడ్ చేసారు మంచిగా భర్త పిల్లలతోటి. ఇప్పటి వాళ్ళు కూడా అలాంటి తప్పులు చేయకండి అనేది నేను ఏదో చిన్నగా నేను మెసేజ్ పాస్ చేస్తాను. దీనికి నీకు ఇంత రేషం వచ్చింది ఏందన్నా నీకు? నేను ఎప్పుడో చూసినా, ఇప్పుడు కాదు, ఎప్పుడో చూసినా నేను అది.